Shopping Centres Association of India board of డైరెక్టర్గా MG mall managing director Machani Gopalakrishna ఎన్నికయ్యారు. ఈ సందర్భంగా ఆయన తన సంతోషాన్ని ప్రకటించారు. nellore లో ఆయన మీడియాతో మాట్లాడారు. SCAI భారతదేశంలోని షాపింగ్ పరిశ్రమకు కీలకంగా పనిచేస్తుందని, 2008లో స్థాపించబడి లాభాపేక్ష లేని సంస్థగా పనిచేస్తుందని అన్నారు. దేశవ్యాప్తంగా షాపింగ్ పరిశ్రమ పురోభివృద్ధి చురుకుగా, సులభతరంగా చేయడం ద్వారా వాణిజ్యాన్ని ప్రోత్సహించడం ఈ సంస్థ ప్రథమ లక్ష్యంగా తెలిపారు. 2020లో సౌత్ ఇండియా చాప్టర్ ప్రారంభం నుంచి ఈ సంస్థ ఎదుగుదలలో చెమటోడ్చానని, ఇకపై జాతీయ, అంతర్జాతీయ వాణిజ్య వేదికల్లో సంస్థను మరింత పురోభివృద్ధి సాధించేలా కృషి చేస్తానని, అలాగే మన రాష్ట్రాల్లో ఈ రంగానికి అత్యంత ప్రాధాన్యత మరియు ప్రాచుర్యత ఉండేలా కృషి చేస్తానని తెలిపారు.
నమస్తే అండి. నా పేరు Gopal, MG brothers automobiles managing director అండి. ఈరోజు ఈ ప్రెస్ మీట్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే, Shopping Centres Association of India, it is a apex body which represents all shopping malls in the country. మొన్నే నాది డైరెక్టర్గా అపాయింట్మెంట్ జరిగిందండి షాపింగ్ సెంటర్స్ అసోసియేషన్ ఆఫ్ ఇండియాలో. సో మీకు ఒక ఎగ్జాంపుల్ ఇవ్వాలంటే, సియామ్ అని ఉందండి, సొసైటీ ఆఫ్ ఇండియన్ ఆటోమొబైల్స్ మ్యానుఫ్యాక్చరర్స్ది. So that's a old association. CII అని ఒకటి ఉంది, కాన్ఫెడరేషన్ ఆఫ్ ఇండియన్ ఇండస్ట్రీస్. అవన్నీ మీకు తెలుసుంటాయి కొంచెం. That is 130 years old. So Shopping Centres Association of India అనేది 20 ఇయర్స్ ఓల్డ్ అసోసియేషన్ అండి. ఎందుకంటే ఇండియాలో షాపింగ్ సెంటర్ ఇండస్ట్రీ స్టార్ట్ అయ్యే జస్ట్ ఒక 2.5 డెకెట్స్ అయింది. అంటే మీకు గుర్తుందో లేదో, one of the first malls in the country is Forum Mall, Forum Bengaluru. ఆ మాల్ ఓపెన్ అయ్యి 25 ఇయర్స్ అయింది అంతే అండి. So it's a quite a new industry. So మన అసోసియేషన్ వచ్చి 20 ఇయర్స్ నుంచి ఉందండి. So how the association functions is, state level chapters ఉంటాయి. సో ఆంధ్రాకి ఒక చాప్టరు, తమిళనాడు, ఇండియా మొత్తంలో every state there is a presence. And then there is a governing body for region అండి. సౌత్ ఇండియాకి ఒక గవర్నింగ్ బాడీ ఉంది, నార్త్ ఇండియాకి ఉంది. And then we are board of directors. మేము ఆరు మంది ఉంటామండి, ఒక chairman, five members directors. So board of directors take care of the entire operation of the Shopping Centres Association of India అండి. ఉండేవాడిని. సౌత్ ఇండియాకి ముగ్గురు ఉన్నారండి ఇంతకుముందు. అంటే it's a three member panel for South India. నేను సౌత్ ఇండియా 2020 నుంచి నేను సౌత్ ఇండియా ప్యానల్లో ఉన్నాను. సో ఈ ఇయర్ నేను డైరెక్టర్గా అపాయింట్ అయ్యానండి. So I'm one of the five directors for the association. నేను లూలు నుంచి షీబు ఫిలిప్ గారు ఉన్నారు, then black stone నుంచి ఉన్నారు, రహేజా నుంచి ఉన్నారండి. మెంబర్స్ లిస్ట్ ఇచ్చున్నామండి. You can just go through the members list, directors list.
సో ఫస్ట్ ఏం చేస్తామంటే అండి, స్టేట్ స్పెసిఫిక్ ఇష్యూస్ కొన్ని ఉంటాయి, then national policy specific కొన్ని ఉంటాయండి. సో స్టేట్ స్పెసిఫిక్ ఇష్యూస్ మేము ఏం చేస్తామంటే, first we have the details of all the states. ఎందుకంటే ఫర్ ఎగ్జాంపుల్ మొన్న నేషనల్ రీటైల్ పాలసీ అని government has called for shopping centre association of ఇండియాకి వైట్ పేజ్ అని పంపిస్తారండి గవర్నమెంట్ నుంచి. So we have to give the suggestions for national retail policy. అట్లా జరిగినప్పుడు ఏంటంటే స్టేట్ లెవెల్ ఇష్యూస్ ఏంటంటే we have a data pool. ప్రతి ఒక్క స్టేట్లో ఫర్ ఎగ్జాంపుల్ మీకు జిఎస్టీ అనుకోండి, జిఎస్టీ మీద కానీ లేకపోతే any issue whatever state level signage మీద కొంచెం డిస్కషన్ జరుగుతుందండి ఇప్పుడు. సో అట్లా ఎవ్రీ స్టేట్ పాలసీ మన దగ్గర ఉంటుందన్నమాట. So if there is a solution given by one particular state, ఇప్పుడు ఆంధ్రాలో ఒక ఇష్యూ ఉందనుకోండి, ఆ ఇష్యూకి ఆల్రెడీ కర్ణాటక గవర్నమెంట్ ఒక సొల్యూషన్ చూపించిందంటే ఆ సొల్యూషన్ షేర్ చేస్తామండి. షేర్ చేసి then sometimes association representatives will meet the government bodies and then they will explain what is the solution present in another state. So అట్లా we try to work with the governments for smooth operation of the shopping centers అండి. అంటే రెంట్ మీద జిఎస్టీ ఉంటుందండి. రెంట్ మీద ఏదైనా మనం సర్వీసెస్ ఆఫర్ చేస్తే జిఎస్టీ ఉంటుంది దానికి. ఏముందండి, అన్ని అసోసియేషన్స్ అడిగినట్టే జిఎస్టీ తగ్గించమని అడుగుతున్నాం. <laughs> What else we can ask? So we're asking for some kind of a relaxation of GST. And then కొన్ని సజెషన్స్ ఇచ్చున్నామండి. అంటే ఫర్ ఎగ్జాంపుల్ కొన్ని ఏరియాస్లో మనం ప్యూర్ ఏజెంట్గా వ్యవహరిస్తూ ఉంటాం. ప్యూర్ ఏజెంట్ అంటే ఇప్పుడు మనం ఫర్ ఎగ్జాంపుల్ కరెంట్ బిల్ ఉందనుకోండి, మనం కరెంట్ బిల్లు టెనెంట్ దగ్గర కలెక్ట్ చేసి పే చేస్తూ ఉంటాం ఏది గవర్నమెంట్కి. అట్లాంటి ఏరియాస్లో కొన్ని క్లారిటీస్ అడుగుతున్నామండి, where we act like a pure agent and these థింగ్స్లో కొంచెం కొన్ని ఏరియాస్లో క్లారిటీ లేదు జిఎస్టీ పర్వ్యూలో ఉండే వాటిలో, అట్లాంటి వాటిలో కొంచెం క్లారిటీ అడుగుతున్నాం. But still we're all in the purview of the GST and we're one of the largest contributors of GST అండి. Our association members contribute 50,000 crores in GST per annum. So we're also one of the largest contributors for GST.
Sir, ఇప్పుడు సేల్స్ మీద ట్యాక్స్ కాకుండా, జిఎస్టీ కాకుండా కరెంటు, విద్యుత్ దాని మీద కూడా జిఎస్టీ వసూలు చేస్తున్నారు.
అవును,
అంటే షాప్స్ వాళ్ళు నష్టపోతున్నారు. దాని మీద అసోసియేషన్ తరఫున మీరు ఏమైనా పోరాటం చేస్తారు?
ఆల్రెడీ రిప్రజెంటేషన్ చేస్తున్నామండి దాని గురించి. But the law is like that. మీరు చూసుంటారండి, ఏమంటే చాలా అంటే ఎవ్రీ లాకి ఏదో ఒక హియరింగ్ జరుగుతూ ఉంటుంది. సో యాక్చువల్లీ ఇప్పుడు జిఎస్టీ లెవీ చేసినప్పుడు కరెంట్ మీద one thing is they can take the GST input when they have the input, <coughs> which most of the shops, when they are operating in the malls, they will have the input portion also. When GST on electricity is levied, వాళ్ళు ఇన్పుట్ కూడా తీసుకుంటారు. So that is one portion of it. But second portion is అదే అండి, again it's a topic of debate. So electricity, actually one of the request from us is for the electricity department to directly collect from the tenant. అంటే ఇప్పుడు ఏం చేస్తున్నారండి, షాపింగ్ మాల్కి బిల్ వేస్తారు, మేము టెనెంట్ దగ్గర నుంచి కలెక్ట్ చేసి ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ కడుతున్నాం. సో ఇప్పుడు మేము వన్ ఆఫ్ the request ఏంటంటే డైరెక్ట్గా షాప్కే బిల్ వేయండి, మీరు షాప్ దగ్గర నుంచే కలెక్ట్ చేయండి అనేది కూడా ఒక డిస్కషన్ జరుగుతోంది. So as of now the GST on electricity is final and we are all paying it.
Every morning marks a new beginning, a place where journeys of discovery begin, where learning is adventurous and fun, where friendships grow and imaginations soar. Want to become an IITian or doctor? The journey to a brilliant future starts now. Admissions are open. Mount Litera Group of Schools, Nursery to Grade 10, now at BV Nagar, Lakshmipuram, Nellore.